నమస్తే, AP spot news. ముందుగా AP spot news లో ముఖ్యాంశాలు. మహాన్యూస్ కేంద్ర కార్యాలయంపై అల్లరిమూకల దాడిని ఖండిస్తూ శ్రీకాకుళం రాజాం ప్రెస్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. రాజాం ప్రెస్ క్లబ్ ప్రాంగణం నుండి అంబేద్కర్ కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రజాస్వామ్యంలో మీడియా పాత్ర గొప్పదని, ప్రజాప్రతినిధులు అరాచకాలను ప్రజలు తెలియజేస్తే మీడియా సంస్థలపై దాడులకు ఎగబడతారా అంటూ జనసేన రాష్ట్ర ప్రచార కమిటీ కార్యదర్శి రాజాం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పొగిరి సురేష్ బాబు తీవ్రంగా ఖండించారు.
తెలంగాణలో ముఖ్యంగా మహా న్యూస్ ఛానల్పై భౌతిక దాడి మేము మా జనసేన పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. పత్రిక అనేది ఫోర్త్ ఎస్టేట్. ప్రజలకి నిజానిజాలని సత్యాల్ని కూడా ప్రచారం చేయడంలో ఈ మీడియా అన్నది ఛానల్స్ కానీ లేకపోతే ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ముఖ్యంగా దోహదపడుతుంది. దీన్ని భౌతికంగా దాడి చేయడం అన్నది మా జనసేన పార్టీ తరఫున మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. ఎందుకంటే ఏదైనా పత్రికలో అసత్య ప్రచారాలు కానీ లేదా అసత్య కథనాలు కానీ వస్తే మనము ప్రజాస్వామ్యబద్ధంగా చర్య తీసుకోవాలి తప్ప భౌతికంగా మనం దాడి చేయడం అన్నది హేయనీయమైన చర్య. ఎప్పుడూ కూడా పత్రిక అన్నది మనకి చాలా మిత్రులుగా ఉంటుంది. ప్రీ ప్రీవియస్లో ప్రీవియస్ కాలంలో పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, లేదంటే పవన్ కళ్యాణ్ గారి తండ్రిగా తల్లి గారి మీద కానీ, లేదంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి పిల్లల పైన కానీ ప్రచారాలు వచ్చినప్పుడు మేము చట్టపరంగా చర్య తీసుకున్నాము. చర్య తీసుకుంటూ చట్టపరంగా మనం పరువు నష్టం దావా మేము వేసాం తప్ప పత్రికల పైన కానీ ఎవరిపైన కానీ భౌతికంగా మేము దాడి చేయలేదు. అదేవిధంగా లోకేష్ లోకేష్ గారి పైన కూడా పత్రికల్లో అసత్ అసత్య కథనాలు, అసత్య ఫోటోల్ని ప్రచారం చేసినప్పుడు కూడా మేము చట్టపరంగా చర్య తీసుకున్నాం కానీ మేము ఎప్పుడూ కూడా భౌతికంగా ఏ పత్రికల మీద మేము దాడి చేయలేదు. ఇలాంటి దాడిని మేము మా జనసేన పార్టీ తరఫు నుంచి ఖండిస్తున్నాం మేము. కాబట్టి ఎవరైతే ఈ దాడి చేశారో వాళ్ళని గుర్తించి తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు వారిపై కఠినమైన చర్యలు తీసుకొని చట్టపరంగా వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఏదైనా పత్రికలో అసత్య కథనాలు రాసినట్టుగా అయితే మీరు వివరణ అడగాలి తప్ప, వివరణ అడగాలి, కోర్టు పరంగా న్యాయపరంగా నోటీసులు ఇవ్వాలి. నోటీసులు ఇచ్చి ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళపై చర్యలు తీసుకోవాలి తప్ప ఎవరూ కూడా చట్టాన్ని చేతిలో తీసుకొని ముఖ్యంగా ఈరోజు టీఆర్ఎస్ టీఆర్ఎస్లో కేసీఆర్ కానీ, లేదంటే వారి మంత్రివర్గ మంత్రివర్గ సహచరులు కానీ, పూర్వకాల మంత్రివర్గ సహచరులు కానీ అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలను జీర్ణించుకోలేక ఒక నిజాన్ని పత్రికాముఖంగా తెలియజేస్తే ఆ పత్రికపై భౌతిక దాడికి దిగడం, మారణాయుధాలతో దాడి చేయడం అన్నది కూడా ఏకమైన హేయమైన చర్య. కాబట్టి ఇలాంటి చర్యలు ఎవరు కూడా కవ్వింపు చర్యలు చేయొద్దని మరోసారి మేము ప్రజాస్వామ్యయుతంగా మేము పోరాడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి చర్యలపై చర్యలు చేసిన వాళ్ళపై గుర్తించి వాళ్ళపై చట్టమర చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని మేము కోరుతున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం.
మీడియా సంస్థలపై దాడుల్ని, మీడియా సంస్థలపై దాడుల్ని, మీడియా సంస్థలపై దాడుల్ని, మీడియా సంస్థలపై దాడుల్ని, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, మీడియా సంస్థలపై దాడుల్ని, మీడియా సంస్థలపై దాడుల్ని, మీడియా సంస్థలపై మీడియా సంస్థల ఐక్యత, మీడియా సంస్థ ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, మీడియా సంస్థలపై దాడుల్ని.